మీ సమస్యలు చెప్పండి మీరు ఏం నిందించాలో నిందించండి దాని తర్వాత శాశ్వత పరిష్కారం చూస్తారనే అభిప్రాయంతో ఈ సభ ఏర్పాటు చేసినందుకు అధికారులు కానీ ఎమ్మెల్యే నేను అభినందిస్తున్నా ఊరు పాగుతాననే ప్రథమ లక్ష్యంగా ఉంది ఊరు బాగుంటేనే మన పెరుగుతాయి మనం అది ప్రశాంతంగా ఉంటాం ఎవరు మనం చూస్తున్నాం గిరిగిరి చూస్తూ ఉన్నాం ఎక్కడో కర్ణాటక నుంచి ఒక భక్తుడు అక్కడ పోతా ఉంటే చదువుగా మన వైఖరి వస్తుంది మనం జనరల్ ఉంటుంది మన ఊరు కాబట్టి వాళ్ళు చూస్తూ అంటే అరే ఏమిటా త్వరగా పోలేవా అంటాడు వాడు ఎవరో కంగారుంటే డ్రైవర్ ఉంటాడు వాళ్ళు మాట మాట్లాడతాడు వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుని పొలవ పెట్టే తర్వాత ఎందుకయా దేవస్థానానికి ప్రశాంతంగా వచ్చేటువంటిది ఇంకోసారి రాకుండా ఉందాకుంటాడు ఎవరికి నష్టం అని గ్రామానికి నష్టం కాబట్టి ఏ శాశ్వత రూల్స్ అనేట ఎప్పుడైనా కూడా ప్రజలు అందరికీ ఉపయోగపడేటువంటి విధంగానే ఉంటారు ఇక్కడ కేవలం రియల్ ఎస్టేట్ వాళ్ళకి మాత్రమే ఉపయోగపడేటువంటి విధంగా తక్కువ ఇరవై అరవై ఫీట్లు కానీ మళ్ళీ కూడా మనం వేసుకుంటాం అంటే రియల్ ఎస్టేట్ కూడా మనం గుర్తించాల్సింది ఏమంటే ఈ రోజు భూమి విలువ ఎంత నిర్ధారించబడుతుందంటే అక్కడ మార్కెట్ వాల్యూ ఎంతకు అమ్మడవుతుంది ఐదు లక్షల రూపాయల సెంట్ అమ్మడవుతుంది ఎన్ని సెంట్ వస్తాయి రియల్ ఎస్టేట్ లో ఇరవై ఏడు కోట్లు వేస్తే డెబ్బై సెంట్లు వస్తాయి డెబ్బై ఇంటూ ఐదు మూడు వందల కోటి కాబట్టి నేను దాని మీద రెండు కోట్లు పెట్టి ఖర్చు పెట్టా కూడా మూడు వందల కోట్లు కొనుక్కోవాలని పోయి యాభై ఐదు శాతమే వచ్చి అదే ఐదు లక్షలు మాత్రమే వస్తే యాభై ఐదు నుంచి రెండు వందల కోట్లు మాత్రమే వస్తుంది నేను కొనుక్కుంటాను అంతే కాదు ఎప్పుడు భూములు యొక్క విలువ ఎట్లా అవుతుందంటే అక్కడ మనకి ఎంత రికవరీ అవుతుంది ఇంకా వాస్తవంగా ఎవరు నష్టపోయేది లేదు నువ్వు ఇరవై ఏడుగురు నోట్ చేసినా కూడా అదే కొనుక్కుంటారు డెబ్బై ముప్పై ఏడుగురు కొడుకుంటారు అదే కొడుకుంటారు కొడుకోలే తప్పదు కదా మన ఆలోచనలో మార్పు రావాలనేటువంటిదే ప్రసాద్ గారి ఆలోచన దీన్ని మనం అందరం కూడా సపోర్ట్ చేయాలి అయితే దీంట్లో గతంలో జరిగించేటువంటి వాటిని మనం సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది దానికి అందరూ మాత్రమే మొట్టమొదటి ప్రసాద్ గారు మాట్లాడేదని చెప్పారు ఆఫీసర్లు వస్తారు వాళ్ళ కోసం వాళ్ళ ప్రజలు వస్తారు వాళ్ళ తప్పదు రాజకీయ నాయకులు మొట్టమొట్ట తప్పు చేస్తాడు రాజకీయ నాయకులు శాతం వాస్తవం కానీ ఆ వాళ్ళని ఆ రాజకీయ నాయకులు ప్రేరేపిస్తున్నది మనమే కదా ప్రజలమే కదా కాబట్టి ప్రజల్లోనూ మార్పు రావాలి రాజకీయ నాయకులు కూడా మార్పు రావాలి రోజు రాజకీయ నాయకులుగా ఒక మంచి గురించి కదిలి పట్టడం అనేది బాగుండాలనే ఆలోచన చేస్తున్న ప్రయత్నానికి మనమందరూ మద్దతు ఇస్తూనే నేను కూడా ఎమ్మెల్యే గారితో కానీ రాజీవ్ గారితో కూడా నేను మాట్లాడాను గతంలో జరిగింది వాటిని చేయాలి తప్ప వాటిని నిలిపేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు దాని ద్వారా అందరూ నష్టపోతుంది ఆ సరి చేయడం అనేది ఏమిటి అనేటువంటిది ఒక కమిటీని వేసి ఒకరిచోట ఒక పరిస్థితి ఉంటుంది ఈ మధ్యనే రెండేళ్ల కింద ఒక లేఅవుట్ వేసి ఉంటారు దాంట్లో ఇంకా ఒక ఇల్లు కూడా కట్టలేదు సో దాన్ని ఏ విధంగా తయారు చేయాలి అక్కడ ఉండేటువంటి కమ్యూనిటీ వాళ్ళని వీళ్ళు చేయాలి అనేది ఒకటి చూడొచ్చు ఆల్రెడీ ఒక లేఅవుట్ వేసి ఇంటారు ఇరవై ఏడు రోడ్లు వేసి ఇంటారు దాంట్లో దాదాపుగా ఇరవై ఇళ్ళు స్థలాలు మాత్రమే ఖాళీగా ఉంటాయి దానిలో ఉచితంగా ఇస్తామని రాసులు ఉన్నారు కాబట్టి రేపే ప్రభుత్వం ఏదైనా అక్కడ రోడ్డు వేయాలన్నా డెవలప్మెంట్ చేయాలన్నా కాలువ తీయాలన్నా కూడా కాంపెన్సేషన్ లేకుండా ఇచ్చేటట్టు అవకాశం ఉంది కాబట్టి మొత్తం ఆ రోడ్లో ఆల్మోస్ట్ ఎక్కువ భాగం అయిపోయి కొన్ని ఉంటే మాత్రం వాటిని ఎగ్జెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది ఇది చట్ట ప్రకారం అవుతుందా లేదా ప్రాక్టికల్ గా అవుతుందా లేదా అనేటువంటి విషయాన్ని ఇంతమంది మాట్లాడితే కుదరదు దయచేసి రైల్వే స్టేషన్ వైపు నుంచి అలాగే వైపు నుంచి అధికారుల వైపు నుంచి ఒక కమిటీని తయారు చేసి ఏ ప్రాంతానికి ఏమి ఇవ్వాలనే చూడాలి మొట్టమొదటి మన ఆలోచనలో మార్పు రావాలని ఏ ఎక్క ఎమ్మెల్యే కోరుకుంటున్నారో నేను కూడా దాన్ని పూర్తిగా విశ్వసిస్తున్నాను రేపొద్దు నేను నేను కూడా ఒక లేఅవుట్ వేసాను అంటే మా వాళ్ళకి వేరే వాళ్ళకి ఇచ్చినా కూడా ముప్పై రెండు నెలలు కనీసం మిగతా ఇరవై ఐదు అడుగు రోడ్డు ఉన్నా ఒక ముప్పై మూడు అడుగు రోడ్డు ఉంటే ఎవరైనా రెండు వెహికల్స్ పోవడానికి ఫ్రీగా ఉంటుంది ఈరోజు మాని స్ట్రీట్ లేకపోతాం మాని స్ట్రీట్ లో ఎంట్రన్స్ లో పొరపాటు మన పోతే అవతల నుంచి కారు వచ్చిందంటే ఎవరో ఒక వెనక్కి పోవాల్సి ఉంటే అవునా కదా అప్పుడు అందరినీ తిప్పుకుంటామా లేదా సిరివీరంలో ప్రాబ్లం ఉంది మనం తిప్పుకుంటున్నామా లేదా వీటన్నిటికీ శాశ్వత పరిష్కారాలు నిదానంగా రావాలి అయితే భవిష్యత్తులో ఇటువంటిది రాకుండా చేయాలనే నిర్ణయం మనం అందరము స్వాగతించాలి భవిష్యత్తులో పొరపాటు కామన్ మ్యాన్ అగ్రిమెంట్ మొత్తం అగ్రిమెంట్ అంతా తయారు చేసి దీన్ని ఫ్లెక్సెస్ వేసి పర్మనెంట్ ఫ్లెక్సెస్ ఈ ఊర్లో ఇలా తీసుకుంటే మాత్రమే అది చెందుతుంది అది లేకపోతే ప్రభుత్వం అనేది నిర్దాక్షణ్యంగా వాటిని తొలగిస్తుంది అనేటువంటి దాన్ని చెప్పి అటువంటి కేబుల్ టీవీలో సంవత్సరం అంతా కూడా దాన్ని ప్రతిసారి వచ్చేట్టుగా అప్రూవ్డ్ లేవర్స్ మాత్రమే ఇక్కడి నుంచి ఖచ్చితంగా తీసుకోవాలి ప్రజలు ఎవరైనా అప్రూవ్డ్ లేవర్ తీసుకోకుండా అన్అప్రూవ్డ్ లేవర్ తీసుకుంటే వాళ్ళే బాధ్యత వహించాలి అధికారులకు కూడా అటు రిజిస్ట్రేషన్ అధికారులకు కానివ్వండి లేకపోతే మున్సిపల్ ప్లానింగ్ అప్రూవల్ కానీ పొరపాటు వాళ్ళు ప్లాన్ అప్రూవల్ ని తప్పుగా ఇస్తే వాళ్ళను కూడా తగిన శిక్షణ చేసేటువంటి ఒక ఒక కామన్ మ్యాన్ అగ్రిమెంట్ నా తెలిసి చట్టాలైతే జరగలేము కానీ కామన్ మ్యాన్ అగ్రిమెంట్ ఒకటి చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను